ఇది kottimeera, కరివేపాకు, పుదీనా. ఇప్పుడే మోండా మార్కెట్కి వెళ్ళాను, ఫ్రెష్గా దిగాయి ఇవి. అయితే మనం ఎప్పుడు మనం పుదీనాతో పచ్చడి ఆల్రెడీ చేసి చూపెట్టాము. kothimeera pachadi, kottimeera మిరపకాయలతోటి పచ్చడి ఒకసారి ఒకసారి చేసాము. పచ్చి నేను కొత్తిమీరతో పచ్చడి మళ్ళీ చేస్తాను ప్రత్యేకంగా. కరివేపాకు పచ్చడి కూడా వేరేసారి ఇంకోసారి ఎప్పుడైనా వీడియో చేద్దాం. పుదీనా పచ్చడి మనం ఆల్రెడీ చేసుకున్నాం. అయితే ఏంటంటే మూడు ఫ్రెష్గా నాకు కనిపించేటప్పటికి మా నాన్నమ్మ గారు, నేను వరంగల్లో మా కొత్తూరు మార్కెట్ నుంచి తీసుకొచ్చేవాడు అండి. నేను తీసుకొచ్చినప్పుడు మూడింటిని కలిపి పచ్చడి చేసేవారు. దీన్ని త్రిమూర్తుల పచ్చడి. త్రిమూర్తుల పచ్చడి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడింటిని కలిపి చేస్తాం కాబట్టి వీటిని త్రిమూర్తుల పచ్చడి అని అనేవారు. రుచి యమాద్భుతంగా ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కారం తగలాలండి, కారం తగిలి సుర్రుమనాలి, ఆ రుచి బాగుంటుంది. బెల్లం అది కూడా వేస్తాము. దీని ప్రాసెస్ అది నేను చూపెడతాను. అయితే మూడింటిని కలిపి చేసిన దానివల్ల ప్రయోజనాలు ఏంటిది అన్నది మన డాక్టర్ నరసింహాచారి గారు ఆయుర్వేద నిపుణులు ఆయన చెప్పారండి. అది కూడా వినండి. నేను ఆ ఆడియో తీసుకున్నాను, వీడియో ఆడియోని పెడతాను పచ్చడి చేసే ముందర. మీరు ఈ పచ్చడి ప్రాసెస్ మొదలుపెట్టే లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టిరండి. నేను పుదీనాని ఒలిచేసుకుంటాను. కొత్తిమీరని చిన్న కింద కాడలు తీసేద్దామండి. కాడలు మరీ లావుగా ఉన్నాయి కదా, కాడలు కొన్ని తీసేసి పైన కాడలు లేతగా ఉన్న కాడలతోటి వేసేస్తాను. కింద కాడలు కూడా లేతగానే ఉన్నాయి కానీ కింద తీసేస్తాను, కొద్దిగా కట్ చేసుకుంటాను. ఎంత మటుకు తీయాలన్నది నేను ప్రాసెస్లో చూస్తాను. కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. మీకు పుదీనా రుచి ఎక్కువ కావాలంటే కనుక పుదీనా ఎక్కువ వేసుకోండి. కొత్తిమీర రుచి రావాలి అంటే కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, పుదీనా తక్కువ వేసుకోండి. నేను మూడింటిని సమానంగా రెండింటిని సమానంగా వేసుకుంటాను. కరివేపాకును కొద్దిగా తక్కువ వేస్తాను. కరివేపాకు పచ్చడి సపరేట్గా చేసుకుందాం. కరివేపాకు దీంట్లో కలిపి చేద్దాం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడింటిని కలిపి చేస్తున్నాం కాబట్టి దీన్ని త్రిమూర్తుల పచ్చడి అంటారు. నేను ప్రాసెస్ అది స్టార్ట్ చేస్తాను, రండి.
కరివేపాకు, పుదీనా ఈ మూడింటిని హిందీలో హరీ మసాలా అంటారు. అతి చక్కటి సుగంధ ద్రవ్యాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవేంటంటే మనం చేసే వంటకాలకి చక్కటి రుచి కలిగిస్తూ మనం తినేటువంటి ఆహార పదార్థాలు సులభంగా జీర్ణమయ్యి మలబద్ధకం నివారించి, అట్లాగే ఈ కరివేపాకులో ఉండేటువంటి తత్వం కడుపులో హైపర్ ఎసిడిటీని తొలగిస్తుంది. అలాగే పుదీనా గ్యాస్ని తొలగిస్తుంది. కొత్తిమీర అనేది ఏంటంటే మన కిడ్నీ ఫంక్షన్స్ని బాగా మంచిగా అయ్యేట్టుగా చేస్తుంది. సో కాబట్టి ఈ త్రిద్వయం ఏంటంటే ఒక మిత్రులాగా మన వంటకాల్లో, మన బిర్యానీలో కానివ్వండి, లేకపోతే సాంబార్లో ముఖ్యంగా, అలాగే మజ్జిగ పులుసు, ఇలాంటి మిగతా వాటిలో చాలా చక్కటి ఏంటంటే ఇవి వండుతూ ఉంటేనే వాటి ఆవిరే మనకి ముక్కు పుటాలకు తగిలి చాలా చక్కటి ఒక మంచి అనుభూతిని కలిగిస్తుంది, ఒక దివ్యమైనటువంటి రుచికరమైన అనుభూతిని కలిగిస్తాయి. అంతేకాకుండా వీటిలో ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి పోషక పదార్థాలు శరీరంలో ఇమ్యూనిటీని, రోగనిరోధక శక్తిని పెంపొందించి ఆ తీసుకునేటువంటి ఆహారాన్ని ఎక్కువ తీసుకుని మంచిగా రుచిగా ఉండేట్టుగా చేసి ఆ తీసుకున్న ఆహారం సులభంగా జీర్ణమై శరీరానికి బలాన్ని కలిగించేట్టుగా ఉంటుందన్నమాట.
ఏం చేద్దాము, పుదీనా తీసుకొని కొద్దిగా ఓపిక ఉండాలండి, అంతే. ఆకు ఉంది కదా, ఆకు మటుకే తీసుకుందాం, తొడిమెలు రానియకండి. తొడిమెలు వస్తే తినేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది. కొద్దిగా ఓపిక అండి, అంతే. ఓపికగా చేసుకుంటే రుచి బాగుంటుంది. రైట్, మనం దీన్ని జాగ్రత్తగా ఇట్లా ఒలుచుకుందాము. వేటికవి ఒలిచేద్దాము. కొత్తిమీర కూడా నేను ఒలిచి ఒలుస్తాను. కొత్తిమీర కరివేపాకు కూడా తీద్దాము. ఒక్క ఐదు నిమిషాలు పడుతుంది ఇది. నేను మొత్తం ఆకంతా తీసి కడిగేసి పక్కన పెట్టుకుంటే ఒక్క రెండు నిమిషాల్లో మళ్ళీ మీకు కొత్తిమీర అప్పుడు చూపెడతాం మిగతా విషయాలు. ఇప్పుడు ఏం చేసాము, కొత్తిమీరని తీసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని పైన లేతగా ఉంటాయి కదా, లేతగా ఉన్నంత మటుకు మనం కింద కూడా లేతగానే ఉంది కానీ అవి తీసేద్దామండి. తీసేసుకుని ఆకుని కొద్దిగా జాగ్రత్తగా ఏరుకుందాము. వేసి కట్ చేయకండి ఇప్పుడే, కడిగిన తర్వాత కట్ చేసుకుందాం అవసరమైతే. లేకపోతే కట్ చేయకుండా యాస్టీస్గా వేసేయచ్చు. కట్ చేయదలుచుకుంటే కనుక కడిగిన తర్వాత కట్ చేసుకుందాం. రైట్, ఇది కొత్తిమీర మనం మొత్తం వేసేద్దాం. వేసిన తర్వాత మిగతా విషయాలు అవి నేను కరివేపాకు కూడా చూపెడతాను. ఒక్క నిమిషం. మనకి కొత్తిమీర పుదీనా కొద్దిగా టైం పడుతుంది ఏరడం. ఇదేముందండి, దూస్తే అయిపోతుంది, ఇట్లా అంటే పట్టుకుంటే అయిపోతుంది. దీన్ని కూడా మనం కొద్దిగా తక్కువ వేసుకుందాం. ఒక అవి రెండు ఒక చెరొక కట్ట వేసామనుకోండి, ఇదో పావు కట్టేద్దాం కరివేపాకు. పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట వేస్తే ఏదో పావు కట్టేసుకుందాం. ఎందుకంటే దీన్ని డామినేట్ చేసేస్తుంది రుచి ఇది కదా, అందుకని తక్కువ వేసుకుందాము. నేను ఇది మొత్తం తీసిన తర్వాత కడిగేసుకొని ఇవన్నీ కడిగేసుకుని మీ దగ్గరికి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ చూపెట్టేస్తాను. రైట్, ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిదో చూద్దాం. నూనె మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఒక్కొక్క చెంచా వేసి వేయించుకుంటాం. ఒకవేళ వేయించిన దాంట్లో నూనె మిగిలితే కనుక దాంట్లోనే వేస్తాం, మిగిలిపోతే కనుక మళ్ళీ ఫ్రెష్ నూనె వేసుకోవాలి. ఒక ఆరు చెంచాల నూనె అవసరం పడుతుంది. ఒకవేళ నూనె మనకి ముందర వేయించిన దాంట్లో మీ నూనె మిగిలితే కనుక నాలుగు చెంచాల నూనెతో సరిపోతుంది. ఆవాలు ఒకటిన్నర టేబుల్ స్పూను, మినపప్పు ఒక టేబుల్ స్పూను, శనగపప్పు ఒక టేబుల్ స్పూను, ఇంగువ మనం ఇప్పుడే వేయమండి, అది ఎక్కడ వేయాలని చూపెడతాను.
మెంతులు కొద్దిగా పడతాయండి, ఒక హాఫ్ క్వార్టర్ టేబుల్ స్పూన్ పైన కొద్దిగా పడేద్దాం, కొద్దిగా మెంతులు పడతాయి. పసుపు, ఉప్పు ఒకటి ఒక టేబుల్ స్పూను, చింతపండు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల చింతపండు రసం చిక్కగా గుజ్జు తీసి పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు కారంగా ఉండాలి, ఇది కొద్దిగా సురుమనేటువంటి పచ్చడి సురుగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది తీసుకుందాం. బెల్లం ముక్క చిన్న తీసుకుందాం. బెల్లం వేస్తే రుచిని బయటికి గుంజుకొస్తుంది. బెల్లం తీపి కోసం కాదు బెల్లం వేసేది, రుచి కోసం మనం బెల్లం వేస్తాం. రైట్. ఇవి కావాల్సిన పదార్థాలు. నేను కొత్తిమీర కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇప్పుడు నేను ఇమ్మీడియట్గా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను, రండి. మనకి ఆయిల్ పొయ్యి మీద పెట్టాం కదా, కాగిపోయింది. కరివేపాకు నూనె వేసాము. నూనె కాగానే కరివేపాకు వేసుకున్నాము. మనకేంటిదంటే ఇది కేవలం పచ్చివాసన పోవాలి, అంత మటుకు వేయించేసుకున్నాం. కొద్దిగా లైట్గా ఒక రెండు సార్లు అటు ఇటు తిప్పేటప్పటికి పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోగానే ఆర్పేసి ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూ ఒక టేబుల్ స్పూను నూనె వేసి కరివేపాకు వేసాం. ఆయిల్ ఎంత పడుతుందో చూద్దాం. నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర వేద్దాము, దానికి కూడా ఈ ఆయిల్ సరిపోతుంది అనుకుంటే. రైట్. పచ్చివాసన పోగానే తీసేసి నెక్స్ట్ కొత్తిమీర వేస్తా. కరివేపాకు పచ్చివాసన వదిలేసింది. ఇప్పుడు ఏం చేసాం, కొత్తిమీర వేసాం. కొత్తిమీరని ఒక్క నిమిషం, కొత్తిమీర కూడా సేమ్ ప్రాసెస్, కొద్దిగా పచ్చివాసన వదిలితే బాగుంటుంది తినడానికి, అది బాగుంటుంది. మనం నూనె ఏమేమి వేయలేదు, ముందర వేసినటువంటి ఆ చెంచా నూనె, కరివేపాకుతో వేసిన చెంచా నూనెతోటే ఇది వేయించుకున్నాము. అయిపోయింది, ఇది ఆల్మోస్ట్ ఆల్ వేగింది. నేను దింపేసుకుంటా. మనం కొత్తిమీర పచ్చివాసన వదిలేసింది. ఇప్పుడు ఏం చేసాము, పుదీనాని వేసుకున్నాం. కరివేపాకు కొత్తిమీర పని అయిపోయింది. పుదీనా కూడా పచ్చివాసన వదిలేస్తుంది. వదిలేసిన తర్వాత ఈ మూకుడిని మనం ఆఖర్లో ఉపయోగించుకుందాం. అది మనం ఇంకో చెప్పే కదా ఎప్పుడు వేయాలి ఏంటిది అనేది అప్పటికి ఉపయోగపడుతుంది. దీన్ని ఇమ్మీడియట్ కడగనవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాం. ఇదే మూకుడితోటి మనం లాస్ట్లో ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ప్రస్తుతానికైతే ఇది వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత పోపు వేసుకుందాం, పచ్చడి పోపు వేసేసుకుందాం. మనకి నూనె కాగింది కదా, కాగిన తర్వాత ఏం చేసాము, ఆవాలును మెంతులు వేసాము, మినప్పప్పు, ఇదిగోండి శనగపప్పు. కొద్ది నిమిషం వేగుతుంది. వేగగానే మనకి నూనె ఏమైంది, నూనె అక్కడికి సరిపోయింది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ పట్టింది. ఒక రెండున్నర మూడు టేబుల్ స్పూన్ల నూనె పోపు కోసం వేసుకున్నాం. మొత్తం మనకి అటు ఇటుగా ఐదు టేబుల్ స్పూన్ల నూనె పట్టింది. రైట్.
పోపు వేగింది, పచ్చిమిరపకాయలు వేసేసాము. ఒక్క నిమిషం పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత బెల్లమును ఉప్పు వేసేసుకుందాం. బెల్లము, ఉప్పు, చింతపండు రసం వేద్దాము. ఇంగువ అది ఎప్పుడు వేయాలని చెప్తాను కదా, చూపెడతాం మీకు ఒక్క రెండు నిమిషాలు. ఇది వేగిన తర్వాత మిగతా విషయాలు చూద్దాం. మనకి పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయాయి, చింతపండు గుజ్జు వేసేసుకుందాం. అయితే మనకి ఎండుమిరపకాయలు వేస్తే ఒక రుచి ఉంటుంది, పచ్చిమిరపకాయలు వేస్తే ఒక రుచి. బెల్లం వేసేసుకుందాం. బెల్లం ఎక్కువ వేయకండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. బెల్లం కరిగిపోతుంది. ఒక్క నిమిషం పచ్చివాసన కూడా చింతపండు ఇమ్మీడియట్గా వదిలేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఆఖరిలో మనం ఇంగువని వేద్దాము. ఎక్కడ వేద్దామన్నది చూద్దాం. ఇది మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇది ఈ మిక్సీ అవి వేరువేరుగా వేయించుకున్నాం కదా, ఇది అన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేద్దాం. ఒకవేళ మీ దగ్గర రోల్ ఉందనుకోండి, రోల్ ఉంటే కనుక ఫస్ట్ దీన్ని రుబ్బేసుకోండి లేదా దంచండి. మెత్తబడ్డ తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసి రుబ్బండి. రోల్తో చేస్తే పచ్చడి, రోటి పచ్చడి ఒక ముద్ద ఎక్కువ అన్నం తింటాం. ఒక పావుసేరు బియ్యం ఎక్కువ పెట్టుకోండి. ఇది కూడా బాగుంటుంది, కాకపోతే రోటితో చాలా బాగుంటుంది, అదురుతుంది. రైట్, నేను ఇది ఒక్క నిమిషం అండి, ఇది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీకు ఉప్పు వేసేసుకుందాం. రైట్, ఆర్పేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని వస్తాను. ఇప్పుడు ఏం చేద్దాం, మళ్ళా మూకుడులో ఒక అర చెంచా నెయ్యి నూనె వేసి ఇప్పుడు వేద్దాం ఇంగువ. ఇంగువ ఇప్పుడు వేస్తే బాగుంటుంది, కరెక్ట్గా పచ్చడికి పట్టుకుంటుంది. ఇంగువ వేసాం కదా, ఇంగువ వేసి రెండు ఆవాలు వేద్దాం. బస్, ఒక నిమిషం వేగుతుంది. వేగగానే పచ్చడి దాంట్లో వేసేద్దామండి. పచ్చడి దాంట్లో వేసి ఒక్కసారి ఒక తిప్పు తిప్పామంటే సరిపోతుంది. ఇంగువ పచ్చడికి ప్రతి మూలకి పోయి చేరుకుంటుంది, బాగా పట్టుకుంటుంది, రుచి అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ లోపల ఎక్కడన్నా ఏదన్నా పచ్చివాసన ఉన్నా కానీ మొత్తం వదిలిపెడుతుంది. ఈ పచ్చడి చేసుకున్నప్పుడు రోజు కంటే ఒక పావుసేరు బియ్యం ఎక్కువ వండుకోండి. రైట్, నేను అయిపోయింది. నేను ఒక్క నిమిషం దీనిపైన టచ్ ఇచ్చేసి దింపేసుకుంటా. చూశారు కదా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలా కలయికతో తయారైనటువంటి మా నాన్నమ్మ దగ్గర నేను నేర్చుకుని రోట్లో రుబ్బినటువంటి trimurtula pacchadi. చాలా పాతకాలపు వంట అండి. రుచి అద్భుతంగా ఉంటుంది, సూపర్ రుచి ఉంటుంది. మళ్ళా చెప్తున్నాను, మీరు రోజు వండుకునే దానికంటే పావుసేరు ఎక్కువ బియ్యం వండుకోండి, అద్భుతంగా ఉంటుంది. నెయ్యి వేసుకుని ఒక చుక్క నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో బాయ్ చెప్పనవసరం లేదు. అయితే బెల్లం వెయ్యాలంటే బెల్లం వెయ్యాలండి. బెల్లం వేస్తే రుచిని బయటికి గుంజుకొస్తుంది. కారంగా ఉండాలి, బెల్లం వేయాలి. బెల్లం ఏంటిదంటే మనకి తీపిదనం కోసం కాదు, రుచిని బయటికి గుంజుకు రావడం కోసం మనం బెల్లం వేస్తాం. పోపు కూడా మీరు ఆఖరిలో వేయండి, నేను చూపెట్టా కదా ఆఖరిలో అక్కడ వేయండి పోపు. వేస్తే ఏమవుతుంది, పుదీనా మన పుదీనా వాసనని కరివేపాకు కొత్తిమీర వాసనకి ఈ ఇంగువ ఘాటు కరెక్ట్గా పట్టుకుంటుందండి. రుచి అద్భుతంగా ఉంటుంది. మీకు ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, తినండి. తిని చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. రైట్, మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. Thanks.